అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadal YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
రేకుర్తిలో ఉన్న 19వ డివిజన్ నుంచి పోటీ చేస్తున్న జక్కుల నాగరాణి మీ సమస్యల పరిష్కారానికి ఒక సోదరుడిగా, మంత్రిగా నా బాధ్యత అనే మాట ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నా. జక్కుల నాగరాణి గారు గెలిపియండి. ఈ వార్డులో ఉన్నటువంటి దీర్ఘకాలికంగా భూములకు సంబంధించినటువంటి రెవెన్యూ ప్రకారంగా జరుగుతున్నటువంటి ఏదైతే సమస్య ఉందో, నేను రెవెన్యూ రేకుర్తి ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నా, గతంలో జరిగినటువంటి అకారణమైన వేధింపులను మానిపించి ఎవరి భూమి వారికి క్రయ విక్రయాలు చేసుకునే విధంగా మరి చట్టంలో మీకు అనుమతి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా కెనాల్ మీద పైన బ్రిడ్జ్ చేయడం కానీ, ఆ కెనాల్ అండర్ గ్రౌండ్ చేయడం కానీ, మిగతా మహిళా సంఘాలకు కానీ, పాఠశాలకు సంబంధించి కానీ, ఈ ప్రాంతం అంతా కూడా రేకుర్తి అంటే చాలా చిన్నప్పుడు మాకు తెలుసు, వ్యవసాయం ఉన్నప్పుడు నాటకానిపల్లి అంటుండ్రి. ఆ విధంగా ఊరి ఒరిగిపోయిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ కలిసిన తర్వాత ఎంతైతే అభివృద్ధి జరగాలో అంత అభివృద్ధి జరగలే. ఎందుకంటే సర్పంచులు ఉన్నోళ్ళే కార్పొరేటర్ అయ్యు ఆ భూముల పంచాయతీ డబ్బుల వరకే పరిమితమైనారు తప్ప ఈ ఊరిని అభివృద్ధి చేయాలనే ఆలోచన వాళ్ళకు రాలే, దాని మీద మనసు పెట్టలే. ఇలా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము పేద ప్రజలకు ఒకవైపు సంక్షేమం, మరొక వైపు అభివృద్ధి రెండు కళ్ళుగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను అడుగుతా, 10 ఏళ్లల్లా ఎవరికైనా డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా రేకుర్తిలా? 10 ఏళ్లలో ఒక డబుల్ బెడ్రూమ్ కట్టలే ఎమ్మెల్యే. ఇలా ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారని అడుగుతా ఉన్నా. అదే కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇందిరమ్మ ఇచ్చినాం. అంతేకాదు 10 ఏళ్లలో చెప్పుడు అరిగేటట్టు తిరిగారు మీరు రేషన్ కార్డు కొరకు, ఒక్క రేషన్ కార్డు రాలే. ఇవాళ అడిగిన వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇస్తున్నాం. రేషన్ కార్డే కాదు, సన్న బియ్యాన్ని తినడానికి యోగ్యంగా ఉండే బియ్యాన్ని ఇస్తున్నాం. ఇస్తున్నాం లేదా సన్న బియ్యం? 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. పేద ప్రజలు నెల రాగానే కరెంటు బిల్లు కట్టే బాధ నుంచి తప్పించి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. అంతేకాదు, నా అక్క చెల్లెలు ఏ ఊరికి వెళ్ళినా చెయ్యి ఇట్లా అడ్డం పెట్టగానే బస్సాగి వేములవాడ రాజన్నవైనా, సమ్మక్క సారక్కవైనా, అవ్వగారింటికైనా, ఇయ్యపురాల దగ్గరికైనా ఇలా బస్సులు ఫ్రీగా ఉంచే విధంగా చర్యలు తీసుకున్నాం. వడ్డీ లేని రుణాలు, నిరుద్యోగ యువకులు 70,000 ఉద్యోగాలు, రైతాంగానికి రైతు భరోసా, రైతు ప్రోత్సాహము, అదేవిధంగా రుణమాఫీ చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాలు ఏ ప్రభుత్వం చేస్తుంది? గత ప్రభుత్వం కల్లా ఖాళీ చేసిపోయింది, అయినా ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా రేకుర్తి 19వ డివిజన్ అక్కాచెల్లెలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నాగరాణి అమ్మను ఆశీర్వదించండి. మీ వార్డు సమస్యల్ని పరిష్కరించే బాధ్యతగా మంత్రిగా, మీ పాత ఎంపీగా, ఇక్కడి బిడ్డగా, కరీంనగర్ వాసుడిగా మీ అందరూ కూడా సమస్యలు పరిష్కరిస్తారనే హామీ ఇస్తూ తప్పకుండా నాగరాణి గారిని 11వ తారీఖు, ఎందుకంటే బాగా పైసలు సంపాదించిన వాళ్ళు, భూములు కబ్జా పెట్టినోడు, రకరకాలుగా ఓట్లను కొనుగోలు చేస్తామని మీ ముందుకు వచ్చే ప్రయత్నం జరుగుతుంది. దయచేసి అటువంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండండి, తీసుకోండి. కానీ నాగరాణి గారిని తప్పకుండా చేతి గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించమని కోరుతూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, నాగరాణి గారికి చేతి గుర్తుకే. అందరికీ నమస్కారం.
మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇగో అనిల్ గారు ఒక నిమిషం మాట్లాడతారు, దయచేసి ఒక 2 నిమిషాలు వినండి.
అందరికీ నమస్కారం. నేను ఆయనతో తిరిగిన కార్పొరేటర్తో అన్ని హలో అందరితో తిరిగిన మన అన్యాయాలు మన అక్రమాలు ఒక 3 నెలల సీసీ ఫుటేజ్ బయటకు తీయమనండి. మనందరం ఆయనకే ఓట్లేద్దాం. ఆయన చేసే అన్యాయాలు బయటకు వస్తాయి. గెలిచినా కూడా అదే ఏడుగురు ఉంటారు, ఓడిపోయినా అదే ఏడుగురు ఉంటారు. మనం అనేది ఉండం. ఇవాళ పైసలు ఉన్నాయని భూములు ఉన్నాయని మా ఫోన్ తీస్తే మాత్రం 100కు 200 బయటకు తీస్తా. కానీ నియతి ఉంది నాకు, నియతి ఉంది నాకు. పని ఏం చేయాలన్నా చేయండి. ఇప్పుడు 40 ఏళ్ళకెళ్ళి కాకి ఇక్కడ ఉన్నాడు, ఊరోళ్ళని గెలిపించుకుందాం. ఆ బీజేపీ వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, ఆమె ఇక్కడ కాదు అది కాదు. ఫండ్స్ కూడా రిలీజ్ అయి ఉన్నాయి కాంగ్రెస్ తరఫున, అవి కూడా వేసుకుందాం, డెవలప్మెంట్ చేద్దాం, లీడింగ్ పార్టీని గెలిపించుకుందాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ ఒక్కసారి మన పేద ప్రజలందరికీ మనకి ఇంత ముందుకు జరిగిన అన్ని మీ ముందు అందరికీ తెలుసు. ఏ రాజకీయం ఎలా జరిగింది అనేది కాదు, మన పక్షాన పేదల పక్షాన నిలుసోని మీకు పని చేయడానికి అన్న అక్క ముందుకు వచ్చారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ రోజుతోనే ప్రచారాలు అయిపోతాయి. ప్రచారాల్లో ఎంతమంది ఎడి తిరిగినా సమస్య కాదు. ఇక్కడ మనము ఓట్లు వేసినామంటే దానికి ఒక అర్థం ఉంటుంది. రేపు మనకు పని జరగాలి. ఒక పని జరగాలంటే మీరు ఓటేసి ఈరోజు మీ చేతులు.
కాదు, డబ్బులు ఇచ్చి డబ్బుల ప్రభావాలను పడి ఇవాళ ఓటేసి పక్క జరగడం కాదు. రేపు పేదల పక్షాన నిలబడి ఏ సమస్య ఉంది, ఈ సమస్యకు మనం ముందుకు వచ్చి మాట్లాడే నాయకుడు కావాలి. అది ఆలోచించండి. ఈ రోజు డబ్బులు మీకు పంచితే డబ్బులు తీసుకోండి, మీకు డబ్బులు తీసుకోవద్దని ఎక్కడ ఏం చెప్పలేదు. అవన్నీ మన డబ్బులే, మన డబ్బులు కాబట్టి కంపల్సరీ డబ్బులు తీసుకోండి. మీరు ఓటేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించి మన మల్లేశన్న జక్కుల నాగరన్న అక్కకు ఓటేసి మీ యొక్క ఓటుని మంచిగా నిర్ణయించుకోవాలి, వినియోగించుకోవాలని నేను ఈ ప్రత్యేకంగా చెప్తున్నా. మంచిగా ఆలోచించండి. మన గ్రామం వీధి వీధిలో కొత్త కొత్త పాత పల్లెల్లో సుధా ఎక్కడ సుధా పనులు జరిగి ఉన్నాయి మీకు తెలుసు, పాత ప్రజలకు తెలుసు. ఇక్కడ పుట్టి పులం నుంచి మేము ఉన్నాం, మా దిక్కు ఎలా ఉంది, మా వాడలు అనేది మాకు కూడా తెలుసు. మాకు అన్న మాట్లాడు అని ఏది చెప్పకుండా నేను ముంగడికి వచ్చి ఎందుకు మాట్లాడుతున్నా అంటే మన పక్షాన న్యాయం జరుగుతలేదు. ఒక్కసారి ఆలోచించండి. నాకు పెళ్ళై ఒక 10 సంవత్సరాలు అయింది, నాకు మొన్నటి రాగా రేషన్ కార్డు రాలేదు. గత సంవత్సరం ప్రభుత్వాలు ఎన్నోసార్లు వచ్చినాయి, మీకు ఎవరికైనా పెళ్ళై తొందరగా ఈ మధ్యలో రేషన్ కార్డులు వచ్చినాయంటే అది ఈ ప్రభుత్వం వచ్చినాకనే వచ్చింది. ఒక్కసారి ఆలోచించాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కసారి ఈ ప్రభుత్వం మన అండాలు ఉంది కాబట్టి మనకు కూడా మల్లేశన్న నాగరన్న గెలిస్తే ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులన్నీ మన గ్రామానికి అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్క పేద ప్రజలకు అందే విధంగా వాడుతారు. ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. నేను కూడా ఒక లేబర్ కాంట్రాక్ట్ గా చేశాను. నేను కూడా చూస్తున్నా ప్రతి ఒక్కరు ఇందిరమ్మ ఇండ్లు కూడా 90% కూడా కంప్లీట్ అయినాయి. ఒక్కసారి ఇందిరమ్మ ఇండ్లు అనే కాదు, మీరు రేషన్ కార్డుల విషయంలో కానీ ఏ విషయంలో కానీ పేదల పక్షాన పని జరగాలి. ఇవాళ డబ్బులుంటే అన్న అని పోయి కలుసుడు కాదు, డబ్బులు లేకున్నా మన దిక్కు మాట్లాడి నీతి నిజాయితీగా పనిచేసే మన అక్కగారిని అన్నగారిని గెలిపిమని మనస్ఫూర్తిగా నేను గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జగనన్న నగరాన్ని నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
Thank you.
మహాశయులారా, మీ అమూల్యమైన ఓట్లు చెయ్యి గుర్తు పైన వేసి జక్కుల నాగ
మీరు వచ్చినందుకు మరొకసారి పేరు పేరున మీకు ధన్యవాదాలు. మీరు వచ్చినందుకు మరొకసారి పేరు పేరున మీకు ధన్యవాదాలు.
అండదండలతో వైద్యుల అంజన్ కుమార్ గారి సహాయ సహకారంతో మన రేకుర్తి 19వ అభ్యర్థిగా ఈ జక్కుల నాగరాణి మల్లేష్ మీ ముందు చేతి గుర్తుకే మన ఓటు. జక్కుల నాగరాణి మల్లేష్ గౌడ్ గారిని గెలిపిద్దాం.
19వ డివిజన్లో జరిగే యుద్ధం, జక్కుల దంపతులకు జనమే సిద్ధం. నాగరాణి మల్లేశుకు మద్దతునిద్దాం, కార్పొరేటరుగా అవకాశం ఇద్దాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
కాంగ్రెసు జెండలెత్తి గుంపుగా బయలెల్లినారు, చేతి గుర్తుకోటేయని మల్లేశన్న అడిగినారు. చేతి
చేతి గుర్తుకే మన ఓటు. జక్కుల నాగరాణి మల్లేష్ గౌడ్ గారిని గెలిపిద్దాం.
19వ డివిజన్లో జరిగే యుద్ధం, జక్కుల దంపతులకు జనమే సిద్ధం. నాగరాణి మల్లేశుకు మద్దతునిద్దాం, కార్పొరేటరుగా అవకాశం ఇద్దాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
కాంగ్రెసు జెండలెత్తి గుంపుగా బయలెల్లినారు, చేతి గుర్తుకోటేయని మల్లేశన్న అడిగినారు. చేతి
అన్ని సన్న బియ్యము, ఈ పింఛన్లు, ఇందిరమ్మ ఇళ్ళు, ఇవన్నీ వాళ్ళ ఈ పథకాల ద్వారా కూడా మనకు చాలా ప్లస్ అయింది. ఇంతకుముందు ఉన్న అధికారాలు ఏం లేదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క అరాచకాలు, అంతర్ దృష్టి, వాళ్ళు ఏంటంటే అందరు భూములు లాక్కోవడం, అందరం బెదిరియడం.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దల సహకారంతో పొన్నం ప్రభాకర్ గారు, వెల్చాల రాజేందర్రావు గారు, నరేందర్ రెడ్డి గారు, ఊట్కూరు నరేందర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మమ్మల్ని ముందు నిలబెట్టినారు. ఈ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మమ్మల్ని గెలిపివ్వడానికి 19వ డివిజన్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి నాయకులు చేసిన యొక్క ఆగడాలు, గూండాయిజాలు తట్టుకోలేక ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అధికార పార్టీ ఉంది, మాకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చి ప్రజలను కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
గ్రామంలో డివిజన్లో ఎలాంటి
చాలా పెద్ద సమస్య ఉన్నది.
ఆంటీ నన్ను మా ఇద్దరు.
బాగానే.
మా ఇద్దరు.